ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. దేవీ నవరాత్రులకి సంబంధించి వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో మనము దేవీ నవరాత్రులు ఆరంభం అవ్వబోతున్నాయి కదా, దేవీ నవరాత్రులను ఎందుకు జరుపుకుంటాము అనే విషయాన్ని తెలుసుకుందాం. దేవీ నవరాత్రులు మనము ఆశ్వయుజ మాస పాడ్యమి నుంచి దశమి వరకు శరన్నవరాత్రులను జరుపుకుంటున్నాం. దీనినే మనము శారదా నవరాత్రులని, శరన్నవరాత్రులని, దేవీ నవరాత్రులని పిలుచుకుంటాం. ఈ దేవీ నవరాత్రులలో ఆదిపరాశక్తి అయిన పార్వతీదేవికి స్థానం ఇవ్వబడింది. ఈ 9 రోజులు అమ్మవారిని 9 రూపాలుగా మనము ఆరాధించి 10వ రోజున విజయదశమిగా మనము జరుపుకుంటాం. మొదటి 3 రోజులు అమ్మవారిని మహాగౌరిగా, తర్వాత వచ్చే 3 రోజులు మహాలక్ష్మిగా, తర్వాత వచ్చే 3 రోజులు మహాసరస్వతిగా అమ్మవారిని మనము ఆరాధిస్తాం. ఇలా 9 రోజుల పాటు నవరాత్రులు అంటే 9 రాత్రులుగా అమ్మవారిని పూజించి 10వ రోజు దసరాని జరుపుకుంటాం. మనము ఈ దసరా నవరాత్రులు ఎందుకు జరుపుకుంటామనే విషయానికి వస్తే, అమ్మవారు శంభుడు నిశుంభుడు అనే రాక్షసులని వధించడానికి 9 రోజుల పాటు యుద్ధం చేసి 9 అవతారాలు ఎత్తుతుంది. అందుకని మనము 9 రోజులు వివిధ అలంకారాలతో అమ్మవారిని కొలుచుకుంటాం. ఈ సంవత్సరం దసరా నవరాత్రులు అక్టోబర్ 3వ తారీఖున ప్రారంభమై అక్టోబర్ 12వ తారీఖున శనివారంతో ముగుస్తున్నాయి. అందరికీ ముందుగా దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.